Rajannasiricilla జిల్లా vemulawada రూరల్ మండలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో vemulawada పట్టణంలోని తెలంగాణ చౌక్లో రాష్ట్ర ప్రభుత్వం జనవరి 26వ తేదీ నుంచి అమలు చేయబోతున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమాలకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ రైతులతో కలిసి టపాసులు పేల్చి మిఠాయిలు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా Vemulawada market committee chairman Rondiraju మాట్లాడుతూ గత ప్రభుత్వం ఏటా రైతు బంధు 10,000 ఇస్తే ప్రజా ప్రభుత్వం 12,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని, వ్యవసాయం చేసుకునే రైతులకు రైతు భరోసా ఇస్తున్నామని అన్నారు. కొనుగోలు కేంద్రాల్లో గత ప్రభుత్వం దోపిడీ చేసిందని, గత ప్రభుత్వం హయాంలో రైతులు కొనుగోలు కేంద్రాలలో పడిగాపులు కాసేవారన్నారు. రైతు భరోసా పెంపు పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ MPP Rangu Venkatesh, youth president Romala Praveen, SSL president Neduri Ramesh, Edurugatla మాజీ సర్పంచ్ సాయినేని కరుణాకర్, బండ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్.
అటు ఉంటే అటు ఎత్తు కనబడతావు, ఈడ నిలబడితే పారేకురు.
మొన్నటి రోజున రాష్ట్ర మంత్రివర్గ భేటీలో పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి మంత్రివర్గం అందరూ, పెద్దలు vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారు, మరి అందరూ కలిసి రైతులకు ఒక తీపి కబురు చెప్పడం జరిగింది. మంత్రివర్గంలో ఆమోదం చేయడం జరిగింది. మరి మా vemulawada రూరల్ కాంగ్రెస్ పార్టీ, మా vemulawada రైతాంగం తరపున మరి ఇలా మంత్రివర్గం అందరికీ, పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, మరి పొన్నం ప్రభాకర్ అన్న గారికి, మంత్రివర్గ మరి వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా vemulawada ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి మరి రైతుల పక్షాన, మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.
మరి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఇది కదా ప్రజాపాలన. గతంలో ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత మరి కాంగ్రెస్ పార్టీదే. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో మరి ఆనాడు 1,00,000 రూపాయల రుణమాఫీ చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం 4 దఫాలుగా చారానా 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 4 దఫాలుగా చేసింది తప్ప ప్రజల్ని కూడా రైతుల్ని పట్టించుకున్న పాపన లేదు. ఏకధాటిగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ గౌరవ శాసనసభ్యులు పెద్దల ఆది శ్రీనివాస్ గారు ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమ పథకాలు తప్పకుండా ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ ప్రాంతాన్ని వెనుకబడినటువంటి vemulawada ను మరి ముందుకు తీసుకొస్తున్న తరుణంలో మరి పెద్ద ఎత్తున ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా బాణాసంచా పేల్చి మరి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జై కాంగ్రెస్.
కాంగ్రెస్ సంవత్సరం లోపు 6 గ్యారెంటీలు అన్నారు, 60 గ్యారెంటీలు పనిచేసారు ఇప్పటి వరకు. అది బీఆర్ఎస్ ప్రభుత్వం గుర్తుంచుకొని ఈ నిన్నటి రోజున మొన్నటి రోజున కేటీఆర్ వచ్చి సిరిసిల్లలో మీటింగ్ పెట్టి మొత్తము ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం పని చేయడం జరుగుతుంది, రైతులను రెచ్చగొట్టుకుంటూ రైతుల ద్వారా బీఆర్ఎస్ నాయకుల ద్వారా కాంగ్రెస్ పని ఏం చేస్తలేరని చెప్పడం జరుగుతుంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నాయకులారా జాగ్రత్త. ఎందుకంటే ఇప్పుడు ఆ ఏకకాలంలో సంవత్సరం లోపు ఎన్ని వర్క్స్ చేసిరు, ఎన్ని ఫలాలు ఇచ్చిరు అనేది ప్రజలు గుర్తిస్తురు, అదేవిధంగా రైతులు గుర్తిస్తురు. అదే మీ కళ్ళకు కనబడతలేదా బీఆర్ఎస్ పార్టీ నాయకులారా? మీరు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు గుండెల గుబులు పుట్టింది. ఎందుకు అంటే ఒక్కొక్కరు జైలు కోడు రెడీ అయ్యారు. ఫస్టే కవితమ్మ పోయొచ్చింది, ఆ మందు కేసుల లిక్కర్ కేసుల కవితమ్మ పోయొచ్చింది. ఇప్పుడు కేటీఆర్ కూడా పోయే పరిస్థితులు ఉన్నాయి. భూములు ఇప్పుడు మన జిల్లా నాయకులు కూడా మరి లైన్లకు వచ్చిర్రు, మొత్తం భూములు ఆక్రమించుకురు, దళితుల భూములు ఆక్రమించుకురు. రాష్ట్రంలో లావని పట్టాలు కానీ ఏ పట్టాలు కానీ ఆక్రమించుకుని అన్ని బయట తీస్తున్నారు. మీ బీఆర్ఎస్ నాయకులకు ఒక్కోళ్ళకు అవుతుంది, ఇంకా అవుతుంది. మా రైతులు ఎంత సంతోషంగా ఉన్నారంటే ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు రాజశేఖర రెడ్డి చేసిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. అదేవిధంగా మా నియోజకవర్గ నాయకులు ఆసీనన్న ఆధ్వర్యంలో ఇన్ని పనులు, ఎన్ని 1000 కోట్ల పనులు, 1000 కోట్ల పనులు మొన్ననే చెప్పిండు. మొన్న రూరల్ మండలానికి 200 కోట్లు సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ ఇచ్చిర్రు. ఇంకా కూడా ఇచ్చే పరిస్థితులు ఆ సంవత్సరానికి ఇన్ని వర్క్స్లు వచ్చినాయి. అదేవిధంగా మహిళలకు bus free, gas free, gas 500కే gas, bus free. అదేవిధంగా ఎన్ని 6 గ్యారెంటీలు 60 పనులు చేసినట్టు మాకు తెలుస్తుంది, మీకేం తెలుస్తుందో మాకు అర్థమవుతలేదు. కాబట్టి బీఆర్ఎస్ నాయకుల జాగ్రత్త. ఇప్పుడు మా రైతులు అంత సంతోషంగా ఉన్నారు.